నమస్కారం. ముఖ్యంగా మన తెలుగువారికి, అదేవిధంగా ఆంధ్ర ప్రజానీకానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులను మరి ఎల్లుండు గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మన చంద్రబాబు నాయుడు గారి కష్టంతో రేపు ప్రధానమంత్రి గారు ప్రారంభం చేయబోతా ఉన్నారు. మరి ఎంతో శుభ పరిణామం. ఆంధ్రుల రాజధాని, అదేవిధంగా కళల రాజధాని, ప్రజా రాజధానిగా పిలువబడేటటువంటి అమరావతి రాజధాని మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం బంగారు బాటలేసే దాంట్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నారు కూటమి ప్రభుత్వం. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు ఉమ్మడి రాష్ట్రం హైదరాబాద్ సైబరాబాద్ నిర్మాణాన్ని చేసినటువంటి ఒక దార్శనికుడైనటువంటి, అదేవిధంగా అమరావతి రూపశిల్పి, అదేవిధంగా నవ్యాంధ్ర నిర్మాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి మోడీ గారి సహకారంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో పెద్ద ఎత్తున పునర్నిర్మాణ పనులను ప్రారంభించడానికి సమాయత్తం కావడం మనమంతా కూడా హర్షించదగ్గ పరిణామం. నాలుగు పంతొమ్మిది మధ్య పెద్ద ఎత్తున అమరావతి నిర్మాణాన్ని గావిస్తే మరి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతాంగం ముప్పై మూడు వేల రైతు కుటుంబాలు, ముప్పై మూడు వేల ఎకరాల్ని ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాలు ఒక ల్యాండ్ పూలింగ్ మరి అనేది ప్రపంచ స్థాయిలో మరి భూ సమీకరణ విధానంతో ముప్పై మూడు వేల ఎకరాలను ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా ఇచ్చినటువంటి రైతులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాల్ని ఇస్తే మరి ఏ విధంగా జరిగిందో అక్కడ రైతాంగం అన్ని కులాలు ఉన్నారు. మరి విష ప్రచారాన్ని అప్పటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి నిండు శాసనసభలో మరి అమరావతి రాజధానికి ఒప్పుకొని నమ్మబలికే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే విష ప్రచారాన్ని ప్రజల్లోకి పంపించి కులాల ముద్ర వేసి అమరావతి రాజధానిని మూడు ముక్కలాట ఆడినటువంటి ఒక సైకో ముఖ్యమంత్రిగా చలామైనటువంటి వ్యక్తి, మరి అదేవిధంగా అమరావతిని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియప మరి ఈరోజు రాజధాని నిర్మాణం పునఃప్రారంభం కావడం, టూ పాయింట్ ఓ అభివృద్ధితో ముందుకు పోవడం, మనమంతా కూడా ఒక దార్శనికుడి నాయకత్వంలో ఒక ప్రజా రాజధాని నిర్మించేటటువంటి ఒక రూపశిల్పి అయినటువంటి నిరంతరం ప్రజల కోసం, మన కోసం, మన బిడ్డల కోసం ఒక సంకల్ప బలంతో సమాజ హితం కోసం పద్దెనిమిది గంటల పాటు కష్టపడేటటువంటి మహానేత నాయకత్వంలో, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరగడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాల్సిన పరిస్థితి ఉంది. మరి అమరావతి రాజధాని రైతులు ఏ విధంగా కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, సుమారు పదిహేను వందల రోజుల పై చిలుకు ఏ విధంగా ఒక సైకో ముఖ్యమంత్రికి ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, ఏ విధంగా నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా తీసుకొచ్చారో, మన ముందు కూడా పాదయాత్ర చేసుకుంటూ ఆ యొక్క అమరావతి నుంచి తిరుమల వరకు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడు కూడా చూసాం. మరి ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అమరావతి రాజధాని కోసం కేంద్ర ప్రభుత్వం కూడా సుమారు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. మరి అదంతా కూడా ఒక కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో సాధ్యం తప్ప వేరొకటి కాదు. నిధుల ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ యొక్క రాజధాని నిర్మాణంకి ఖర్చు చేయడం హర్షించదగ్గ పరిణామం. మరి ఇటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలన అందించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాల్ని మరి అభివృద్ధి చేసి సెల్ఫ్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ కింద, అంటే డబ్బులు సమీకరించుకునే ప్రాజెక్ట్ కింద ప్రజాధనాన్ని ఖర్చు చేయట్లేదు, ప్రజల పన్నుల రూపంలో వచ్చే డబ్బులు ఖర్చు చేయట్లేదు. మరి అక్కడే బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చే డబ్బుని ప్రజలకు సంక్షేమాన్ని ఖర్చు పెట్టేటటువంటి దూరదృష్టి కలిగినటువంటి నేత నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. మరి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఎల్లుండి దినం ప్రధానమంత్రి నభోతో నభవిష్యత్ అన్న రీతిలో మరి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు పోవడం సుపరిణామని ఈ సందర్భంగా తెలియ రాజధానిలో మంత్రులు ఏ విధంగా మాట్లాడినారు, బొత్స సత్యనారాయణ మరి ఇది ఎడారన్నాడు. మరి స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం మరి ఆ యొక్క శ్మశానం అన్నారు. మరి శ్మశానంలో ఎడారిలోనే మీరు పాలన సాగించారు ఐదు సంవత్సరాలని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మనం కట్టినటువంటి సచివాలయం, మనం కట్టినటువంటి చంద్రబాబు నాయకత్వంలో కట్టినటువంటి ఆ యొక్క శాసనసభ, శాసన మండలి ఏడే కదా మీరు పరిపాలన సాగించారు, మరి ఇంకెక్కడన్నా సాగించారా అని సూటిగా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పరిపాలన సాగించినటువంటి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేని ప్రశ్నిస్తా ఉన్నాం. వారి మంత్రుల్ని, అప్పటి మంత్రుల్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఈరోజు ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి అమరావతిలో జరుగుతున్నటువంటి ఆ యొక్క రాజధానిలో ఉన్నటువంటి అన్ని భవనాల నాణ్యతని చెన్నై ఐఐటి వాళ్ళని పిలిపించి దాని నాణ్యత ప్రమాణాలని తెలుసుకుని మరి ఈరోజు ముందుకు పోవడం శుభ పరిణామం. మరి ఈరోజు రాబో రోజుల్లో పెద్ద ఎత్తున అమరావతి నగరం దేశం గర్వించే విధంగా ప్రపంచ స్థాయిలో ఒక మన్నికైన నగరంగా తీర్చిదిద్దబోతున్నారు కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ సందర్భంగా సగౌరవంగా తెలుగు ప్రజలందరికీ తెలియపరుస్తారు. హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు వచ్చి మరి అదేవిధంగా సైబరాబాద్ నిర్మాణం చేసి డెబ్బై ఐదు పర్సెంట్ తెలంగాణకు ఆదాయం వస్తున్నదంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చూపినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ దూరదృష్టిని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తాను. రేపు రాబో రోజుల్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరుతో మరి అందరి జీవితాల్లో వెలుగు నింపబోతున్నటువంటి నేత భవిష్యత్ తరాలకు మార్గదర్శకుడు, ఒక అనుభవజ్ఞుడు, ఒక పరిపాలనా దక్షుడు, సమర్థవంతమైన నాయకత్వాన్ని పటిమని కలిగినటువంటి ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా సుదీర్ఘకాలం కష్టపడేటటువంటి ఒక మంచి మనసున్నటువంటి నేత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి మరి అభివృద్ధి చెంది పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు వచ్చి, మరి అదేవిధంగా విద్యా అవకాశాలు వచ్చి, పెట్టుబడులు వచ్చి, అదేవిధంగా ఈ యొక్క రై రైతాంగానికి కూడా అన్ని విధాల మంచి జరిగే పరిస్థితి ఉంది. మరి ఇట్లా ఈ రోజు కేంద్రంలో కూడా మనం పార్లమెంట్లో మంచి భాగస్వామ్యం ఉండడం, మరి ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. కాబట్టి అన్ని అనుమతులు కూడా సులభతరంగా ఇస్తా ఉన్నారు. పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున మనకి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తా ఉంది. కాలంలో సుమారు పది నెలల కాలం పూర్తవుతా ఉంది. మరి వారు అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే మరి పదకొండు నెలల కాలంలో కూడా పెద్ద ఎత్తున రైల్వే జోన్ తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా రైల్ రైల్వే లైన్లకు పదమూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని పదమూడు వందల కోట్ల పైచీలకు తీసుకురావడం కావచ్చు, అమరావతి నిర్మాణానికి ఆ యొక్క పదిహేను వేల కోట్లు తీసుకురావడం కావచ్చు, నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అనుమతులు తీసుకురావడం కావచ్చు, వివిధ బ్యాంకులను ఒప్పించి మెప్పించి పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, అనేక పరిశ్రమలు తీసుకురావడం కావచ్చు, ఉద్యోగ అవకాశాల భాగంగా లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, వాటి ద్వారా లక్షల మంది యువతకి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో కావచ్చు. అదేవిధంగా ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పోరాటం చేస్తే దాన్ని ప్రైవేటీకరణ చేస్తామన్నప్పుడు కూడా ఏం పలకనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పదకొండు నెలల కాలంలో విశాఖ ఉక్కుకు ఆర్థికంగా కూడా సాయము కేంద్ర ప్రభుత్వం నుంచి వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని నిలబెట్టినటువంటి ఒక దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తూ నరేంద్ర మోడీ గారి సభను విజయవంతం చేస్తూ అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా టూ పాయింట్ ఓ అభివృద్ధి పేరుతో ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వాన్ని ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై జన్మభూమి.